సార్ సార్ దెబ్బ తగిలింది చేతికి సార్.
నేనేం టీలా సర్వీస్ ఏంటయ్యా, కొన్ని వేల గజాలు బ్యాండేజ్ కట్టుకట్టు.
ఇట్టగా సార్?
నోర్మై, prevention is better than cure అన్నారు. ముందు ఈ చేతికి దెబ్బ తగలకుండా కట్టుకట్టానయ్యా.
మరి ఈ చేతి సంగతి సార్?
అది నెక్స్ట్ వచ్చినప్పుడు చూసుకున్నావా? లే, నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్. ఐదు రూపాయలు అడిగితే రూపాయి కూడా ఇవ్వలేదు, దెబ్బ తగిలిన చేతికే కట్టు కట్టాలంట పెద్ద. Next next. Doctor గారిని కలిసావా?
కలిశానండి.
అర్థమైందిగా?
అర్థమైంది.
కానీ ఆలస్యం ఎందుకు? డాక్టర్ గారికేగా?
అవునండి.
డాక్టర్ గారికేగా?
అవునండి.
నాకు తర్వాత ఇచ్చుకుంటా.
మీ తర్వాత ఇచ్చుకుంటానండి.
లెట్రిన్ పక్కన ఒక బెడ్ ఉంది, అక్కడ తీసుకుని పండి.
మరి వైద్యమేనండి?
వైద్యమా? వైద్యం సార్ నువ్వేటా బాగా చెప్పేది, మాకు తెలీదు. మేము ఉండేది ఎందుకు? అందుకేగా మాకు తీరుకున్నప్పుడు వైద్యం చేస్తాను. వెళ్ళు. ఏదో కేసు ఏదో కేసు పొద్దున్న నుంచి పది పైసలు దొరకలేదు.
ఏమిటి బిల్స్ అన్ని?
మన హాస్పిటల్ కావాల్సిన మందులన్నీ కొన్నామండి.
గుడ్. వెంటనే అవన్నీ దత్తాత్రేయ గారికి పంపి ఆయన ఇచ్చే నకిలీ మందులు మన హాస్పిటల్కి చేర్చు.
ఇప్పటికే మనం నకిలీ మందులు వాడుతున్నామని అల్లరైపోయింది.
మరేం పర్వాలేదు, నా సర్వీస్ ఇక్కడే మొదలైంది. అప్పటి నుంచి ఈ నకిలీ మందులే వాడుతున్నాను. ఇదేమిటని అడిగే మనిషిని ఇంతవరకు చూడలేదు. చూడు, ఉచితంగా ఇస్తున్నామంటే విషానికైనా పోటీ పడి పరుగులు తీసే జనమయ్యా వీళ్ళు. ఇది ప్రజల ఆసుపత్రి, మనది ధర్మ వైద్యం.
Sir sir bed number thirty two patient కి ఇంజక్షన్ ఇవ్వగానే చనిపోయాడండి.
చచ్చిన వాడి చుట్టంలా నీ కంగారు ఎందుకు?
చచ్చినందుకు కాదు సార్, నకిలీ ఇంజక్షన్ ఇచ్చినందుకు.
ఇంతేనా? You see, నువ్వు వెంటనే ఆ బాటిల్ మార్చేయి, మిగతా విషయాలు నేను చూసుకుంటాను.
ఏంటి ఇంజక్షన్ చేస్తే ప్రాణం పోయిందా?
ఈ ఆసుపత్రికి ఇది మామూలేగా. జనవరిలో ముగ్గురు, ఫిబ్రవరిలో ఐదుగురు, మార్చిలో ఎనిమిది మంది.
ఈ ఇండిషన్ వద్దే. ఇండిషన్ అంటే భయం అయితే మాత్రం తీసుకుంది కదా.
మా పెద్ద కాళ్ళు కడుపు నొప్పి అని ఆసుపత్రికి వచ్చి మా అంతే. డాక్టర్లు జాగ్రత్తగా పరీక్ష చేసి ఎడంకమ్మ పాపం అది గుడ్డోడై ఈ ఆసుపత్రి ముందు.
నాకు ఈ మందులు వద్దు, మాకులు వద్దు, నాకు వద్దు. అత్త నా మాట వినత.
కానిస్టేబుల్, ఈ అమ్మాయిని హాస్పిటల్ చేర్చు.
ఈ బాబు సార్, ఆ లంక లక్ష్మి అప్పచెప్తాం.
నేను చూడలేను, నన్ను అక్కడికి పంపించొద్దు, పంపించొద్దు.
లంక రోడ్డు కాంట్రాక్ట్ దగ్గర నుంచి ఆ ఇంట్లోనే నిర్ణయిస్తారు. మన జిల్లాకి అనధికార సెక్రటరీ.
రండి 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 రండి. మీకోసం బ్రాండీ, విస్కీ, కాఫీ, టీ అన్ని ఏర్పాటు చేశాను. ఏం తీసుకుంటారో చెప్పండి.
మేం వస్తున్నామని ముందుగా మీకెలా తెలుసు?
వర్షం వస్తుందని నెమళ్ళకి పోలీసులు వస్తున్నారని మా లాంటి వాళ్ళకి తెలవడం చాలా సహజం. మీకు మీ డ్యూటీలు, మాకు మా దగ్గరికి వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు, మా సొమ్ముతో శరీరాలు పెంచ
ఏటా లాఫింగు? కాకి పట్లంటే మరీ భయం భక్తులు లేకుండా పోయాయి.
<laughs> బట్టలిప్పి వ్యాపారం చేసే ఖరీదైన బజారు బొమ్మలం. కాకి బట్టలే కాదు, ఖద్దరు బట్ట, కాషాయ బట్ట, ఏ బట్టకి భయపడం. భక్తితో పాదాల మీద అంతకన్నా పడం. అవును, అమ్మాయిని స్టేషన్కు పంపితే కేసులు అక్కర్లేదని ఒక అమ్మాయిని హాస్పిటల్కి పంపారట. మీ మానవతా దృష్టికి నా జోహార్.
మిగతా వాళ్ళ అడ్రస్ ప్రకారం ఇళ్లకు పంపాం.
అలాగా, వాళ్ళ ఇల్లు ఇలాకా చూస్తారా? వాళ్ళకి పుట్టిల్లు మెట్టిల్లు అంతా ఇదే. వాళ్ళకి అత్తలు అమ్మలు అత్తయ్యలు అంతా మేమే. అందుకే వాళ్ళని ఎవరెక్కడికి పంపినా తిరిగి ఇక్కడికే వస్తుంటారు. వెళ్ళండి.
కారణం, వాళ్ళ బ్రతుకు పగ్గాలు మీ చేతుల్లో ఉంటాయి కనుక. ఆడవారిలో అనుభవించే అందాలతో వ్యాపారం చేసే కంటే మీకు నచ్చింది, నలుగురు మెచ్చేది, జీవనోపాధి కల్పించేది చేస్తే మీకు చరిత్ర ఉంటుంది.
ఇప్పుడు మాత్రం మా చరిత్రకు తక్కువే వచ్చిందండి. ఆది నుండి అనంతం వరకు మేము లేని చరిత్రే లేదు. ఆడుదాని కనుసైగకు ఆటం బాంబు కంటే శక్తి కలదు. ఢిల్లీ నుంచి వచ్చిన మార్కెట్కు తెలుసు ఏ మంత్రి ఎందుకు మారాడో. ఆమెతో ఒక్క రాత్రి సుఖానికి అధికారాలే తారుమారయ్యాయి. కలకత్తా నుండి వచ్చిన కల్పనకు తెలుసు ఏ పర్మిట్ ఎవరికెలా వచ్చిందని. ఆమె లగ్జరీ సూట్లో ఆరిపోయిన బల్బుకి తెలుసు. హైదరాబాద్ నుంచి వచ్చిన సుల్తానాకు తెలుసు ఏ ఆఫీసర్ ఎందుకు బదిలీ అయ్యాడో. ఆమె కంటే ఆమె తాగి వదిలేసిన బీరు సీసాలకు బాగా తెలుసు. ఇంతకన్నా గొప్ప చరిత్ర కావాలా?
చెడును కూడా ఎంత బాగా సమర్థించుకుంటున్నారు. నా అనుభవంలో చూసిన మీలాంటి ఆడవాళ్ళ గురించి ఒక్క క్షణం వింటారా? ఢిల్లీ వ్యాపారంలో శరీరం కుళ్ళిన వసంత దిక్కులేని చావు చస్తే నడి రోడ్డు మీదకి ఇచ్చారు. కలకత్తా రాణికి డాక్టర్లకు అంతుబట్టని రోగం వచ్చి బయటకు విసిరితే నడి రోడ్డుపై వాలుతున్న ఈగలను విసురుకునే శక్తి లేక దొరలాడ్డం ఎప్పుడైనా చూశారా? ఇవన్నీ మీకు కనిపించవు. చెల్లిగా తల్లిగా ఆదరించే అభిమానం గౌరవం పొందిన ఆడదాని బ్రతుక్కంటే చావడం మంచిది. రేపు ముసలితనంలో మీ గతి ఏమిటో ఆలోచించండి.
మా గతి ఏమిటో మాకు బాగా తెలుసు.
తెలిసినప్పుడు ఎందుకు వృత్తి మానేయచ్చుగా?
ఎంత తప్పు మాట అన్నారు ఎస్ఐ గారు. దేశం సగం బ్రాందీ షాపుల్లోనూ మిగతాది మా గదుల్లోనూ గడిచిపోతుంటే తలుపులు మూయమంటారా? ఎన్నో మేం తలుపులు మూస్తే పళ్ళు ఆగిపోయిన కాంట్రాక్టర్లు, మంత్రులు కావాలనుకున్న ఎమ్మెల్యేలు, వారిచ్చే లంచాలతో బ్రతికే బ్రోకర్లు అందరి ఉసురు తగులుతుంది మాకు. అందుకే మేం మారాలన్నా మారలేకపోతున్నాం.
గొంగళి పురుగు సీతాకోక చిలుక కావాలంటే ఎవ్వరూ ఆపలేరు. చింతామణి మీరాబాయి కావాలన్నా ఎవ్వరూ అడ్డు పెట్టలేరు. చిత్తశుద్ధి కావాలి, బాగుపడాలన్న ఆశ కలగాలి.
ఆశపడే సమయం దాటిపోయింది ఎస్ఐ గారు.
అదే మీ పొరపాటు. మనిషి చేసే ప్రతి చెడు పనిలోనూ సమర్థనుంటుంది. కారణం ఆకలి కావచ్చు, మరే అవసరమో కావచ్చు. చెడిపోయిన ప్రతి ఆడది తన చెడుకు కారణం చెప్పుకుని ఆత్మ సంతృప్తి పెంచుకుని బ్రతుకుతుంది.
కానీ మీ నైతిక పతనం వెనుక ఏదో చెప్పలేని అవసరం ఉంది. ఆ అవసరం తెలుసుకుంటాను, మీలో మార్పు తెస్తాను.
వద్దు ఎస్ఐ గారు, వద్దు. మగవాడి అధికారం అవసరం. నలిగిన మా పరుపుల మీద ఉన్నంతకాలం.
ఈ మార్పు కోసమే ప్రయత్నిస్తాను. వస్తాను.
బాబు, ఇంటికి వెళ్ళగానే తలస్నానం చెయ్యి.
ఎందుకు?
ఇలాంటి చోటుకొచ్చినందుకు.
నేను మనిషితో కాదు, మనసుతో మాట్లాడాను. మీ మనసులు పవిత్రంగా ఉంటాయి, అది నా నమ్మకం.
తలుపు తీయండి ప్లీజ్, నా మాట వినండి, తలుపు తీయండి ప్లీజ్, తలుపు తీయండి, తలుపు తీయమనండి.
ఆగండి. యూ.